కెన్యాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. డ్యాం కూలిపోయి 45 మందికి పైగా చనిపోయారు. వరద ఉధృతితో ఓల్డ్ కిజాబే డ్యాం కూలిపోయింది. పశ్చిమ కెన్యా గ్రేట్ రిఫ్ట్ వ్యాలీ ప్రాంతంలోని మై మహియులో ఈ డ్యాం ఉంది. డ్యాం కూలిపోవడంతో ఒక్కసారిగా లోతట్టు ప్రాంతాలను వరద పోటెత్తింది. దగ్గరలోని గ్రామాలను వరద ముంచెత్తడంతో పలువురు మృత్యువాత పడ్డారు. వరద ధాటికి ప్రధాన రహదారి మొత్తం ధ్వంసమైంది. మార్చి రెండో వారం నుంచి కెన్యాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షాలతో కెన్యా అతలాకుతలమవుతోంది. 2 లక్షల మందికి పైగా వరద ప్రభావం చూపింది. దేశంలోని పలు నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. డ్యాంలు నిండిపోయాయి. నీటి ఉధృతికి పలు డ్యాంలు కొట్టుకుపోతున్నాయి. వరద తీవ్రతకు పలు ఇళ్లు, రోడ్లు కొట్టుకుపోయాయి. బురదలో మరికొంతమంది చిక్కుకుపోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. భారీ వర్షాలతో సుమారు 100 మంది మరణించినట్లు స్థానిక అధికారులు తెలిపారు. ఎల్నినో ప్రభావంతోనే భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. స్కూళ్లకు మధ్యంతర సెలవులు కొనసాగుతున్నాయి. కెన్యాతో పాటు ఆ దేశం పక్కనే ఉండే టాంజానియా కూడా వరదలతో అతలాకుతలమవుతోంది.